మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
విద్యానందీష్ కన్నడ సినిమా రంగంలో వెలిగిపోవాలని చిత్రసీమలోకి వచ్చిన ఆ యువతి సినిమాలో హీరోయిన్ అయితే కాలేకపోయింది. కానీ సపోర్టింగ్ క్యారెక్టర్లతో హాయిగా కాలం వెల్లదీస్తోంది. ఇటీవల రాజకీయ నాయకురాలైంది. ఆ పరిణామమే ఆమె దారుణ హత్యకు కారణమైంది. ఇంతకు ఏమైంది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ కన్నడ నటి పేరు విద్య. సినిమాల్లో హీరోయిన్గా వెలిగిపోవాలని ఇండస్ట్రీలో ఈమె చేసిన ప్రయత్నాలు సక్సెస్ కాలేదు. కానీ సహాయ నటి పాత్రలు ఆమె ఇంటి తలుపులు తట్టాయి. పలు చిత్రాల్లో ఆమెకు అవకాశాలొచ్చాయి. శివకుమార్ నటించిన సూపర్ హిట్ చిత్రం బజరంగిలోను, చిరంజీవి సర్జా నటించిన అజయ్ చిత్రంలో హీరోయిన్ స్నేహితురాలుగాను ఆమెకు మంచి పేరే తెచ్చిపెట్టాయి. అదే సమయంలో ఈమెకు తల్లిదండ్రులు నందీష్ అనే సామాజిక కార్యకర్తతో పెళ్లి చేశారు. పెళ్లైన తర్వాత కూడా సినిమాల్లో నటించేందుకు ఆమె భర్త ఏమాత్రం అడ్డు చెప్పకపోవడంతో ఆమె జీవితం ఆమె కోరుకున్న తీరులో హాయిగా ముందుకు కదిలింది. వారి దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు ఆడబిడ్డలు కూడా పుట్టారు. తన భర్త పిల్లలతో కలిసి మైసూర్లోని శ్రీరాంపూర్లో నివాసం ఉంటోంది విద్య. అప్పుడప్పుడు చిన్ని చిన్ని క్యారెక్టర్లు చేస్తూ సాగిపోతున్న ఆమె జీవితంలో రాజకీయాల వైపు ఆమె దృష్టి సారించడంతో ఊహించని సమస్యలు మొదలయ్యాయి. విద్య కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా చేరి కొద్ది కాలంలోనే అంచెలంచెలుగా ఎదిగింది. కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షురాలిగా పదవిని పొందగలిగింది. ఓవైపు అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తూ మరోవైపు రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొంటూ ఆమె భర్తకు, కుటుంబానికి కాస్తంత దూరమైంది. ఈ పరిణామాన్ని భర్త నందీష్ తట్టుకోలేకపోయాడు. రాజకీయాల్లో, సినిమాల్లో ఏదో ఒకటి వదిలిపెట్టేయాలి అంటూ సలహా ఇచ్చారు. వీటిల్లో పడి తనను, పిల్లల్ని నిర్లక్ష్యం చేయడం కరెక్ట్ కాదంటూ రిక్వెస్ట్ చేశాడు. ఇక్కడే ఆమెకు అతనికి కూడా గొడవలు మొదలయ్యాయి. పెరిగి పెద్దవైపోయాయి. పార్టీలోని కొందరు నేతలతో ఆమె చాలా సన్నిహితంగా ఉంటోందన్న సందేహం అతన్ని రాక్షసుడిగా మార్చేసింది. పాలిటిక్స్ లో పడి తన భార్య దారి తప్పిందన్న డౌట్ పెరిగిపోయింది. కన్న బిడ్డలను ఏమాత్రం పట్టించుకోకపోవడాన్ని జీర్ణించుకోలేకపోయాడు. చిట్ట చివరికి ఓ నిర్ణయానికి వచ్చాడు. ఈ నేపథ్యంలో కూర్చుని మాట్లాడుకుని సమస్యలన్నీ పరిష్కరించుకుందామని నందీష్ విద్యను తన స్వగ్రామం తురగనూరుకు తీసుకెళ్లాడు. ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలను వదిలేదే లేదని విద్య తెగేసి చెప్పడంతో పట్టరాని కోపంతో విద్య తలను ఓ పదునైన ఆయుధంతో పగలగొట్టేశాడు. ఘటనా స్థలంలోనే ఆమె ప్రాణాలు కోల్పోయింది. హత్య జరిగిన తర్వాత నందీష్ పారిపోయాడు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడి కోసం గాలింపులు చేపట్టారు. సినిమాలకు మాత్రమే పరిమితమైనప్పుడు చక్కగానే సాగిన కాపురం రాజకీయాల వైపు ఆమె చూసిన చూపుతో కల్లోలమైపోయింది. ఏకంగా ఆమె దుర్మరణానికి కారణమైంది. ఇద్దరు బిడ్డలకు అటు తండ్రిని ఇటు తల్లిని దూరం చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.